ఆత్మరక్షణ కోసం కరాటే ఎంతో తోడ్పడుతుందని జనగామ డీసీసీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే Kommuri Pratap Reddy అన్నారు. చేర్యాల మండల కేంద్రంలోని రేణుకా గార్డెన్లో వివిధ జిల్లాల కరాటే విద్యార్థులకు ఆదివారం నిర్వహించిన బెల్టుల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కరాటేలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఆయన బెల్టులు మరియు ధృవీకరణ పత్రాలను అందించారు. విద్యార్థులు చదువుతో పాటు కరాటేలో కూడా రాణించి రాష్ట్ర, జాతీయ స్థాయిలో విజయాలు సాధించాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సెన్సాయ్ కరాటే మాస్టర్ షాషా మాట్లాడుతూ విద్యార్థులు కఠోర శ్రమ శ్రమిస్తేనే కరాటేలో ఉన్నత శిఖరాలు అధిరోహించగలరని చెప్పారు. కరాటే వల్ల మానసిక, శారీరక ఎదుగుదలతో పాటు ఉద్యోగాల్లో కూడా మంచి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. ముఖ్యంగా మహిళలకు కరాటే ఆత్మరక్షణతో పాటు మనోధైర్యాన్ని ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కరాటే జిల్లా కార్యవర్గ సభ్యులు Chintala Mallesham, Vijjagiri Prabhakar, S Ellagowda, S Elladas, P Avinash మరియు ఇతర సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
N Bhavishya, N Bhavishya, N Bhavishya, S Ashwitha, S Ashwitha, N Bhavishya. రెడీగా ఉండండి అమ్మా. సార్ సమయం చాలా వాల్యుబుల్. మనం దాన్ని సార్ మనకి ఇంత సమయం ఇచ్చినప్పుడు దాన్ని మనం చూసి ఖర్చు పెట్టుకోవాలి. N Bhavishya, N Sanjay Harsha, N Sanjay Harsha, N Sanjay Harsha, K Tejanand, K Tejanand, K Tejanand, K Rushikesh, K Snigdha, K Snigdha, Lakshmi Prasanna, Lakshmi Prasanna.
ఈరోజు స్థానికంగా చేర్యాల్లో రేణుకా గార్డెన్స్లో కరాటే యొక్క కాంపిటీషన్ జరిగింది. ఇందులో Kommuri Pratap Reddy సారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. సార్ తన అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి కరాటే ఎంత అవసరం, ఆత్మరక్షణ అనేటువంటిది ముఖ్యంగా ఆడవారికి ఎంత అవసరము, ఇది ఆరోగ్యపరంగా ఎంత అవసరము, మరియు యోగా అనేది కూడా కరాటేలో ఇన్కల్కేట్ అయ్యి ఎంత ప్రాముఖ్యతను సంచరించుకున్నది అన్న విషయాన్ని చాలా చాలా తన అమూల్యమైన సమయాన్ని కేటాయించి వివరించడం జరిగింది. అండ్ మేమందరం కూడా అదే కోరుకుంటున్నాము. ఈ యొక్క మాటతోటి మీ అందరితో విన్నవించుకుంటుంది ఏంటి అంటే, ఆడపిల్లలను వెనుక వేయకండి. ఆడపిల్లలను ప్రతి దానిలో ముందంజగా తన వంతు పాత్రను తను పోషించడానికి ఆత్మధైర్యం అనేటువంటిది చాలా అవసరము. ఈ ఆత్మధైర్యం అనేటువంటిది కరాటే వల్ల సాధ్యమవుతుందని సార్ చాలా చక్కగా మా అందరినీ, మా లేడీ ఇన్స్ట్రక్టర్స్ అందరినీ కూడా సార్ చాలా చక్కగా మమ్మల్ని ఎంకరేజ్ చేసి మమ్మల్ని మెచ్చుకోవడం జరిగింది. సో ఈ ఆడపిల్లలు ఈ విధంగా గనక ముందు ఉంటే అసలు ఎలాంటి రకమైనటువంటి అన్యాయాలను మేము ఎదుర్కొనే శక్తి అనేటువంటిది మాకు వస్తుందని సార్ మమ్మల్ని అందరినీ కూడా చాలా ధైర్యాన్ని ఇచ్చారు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః, ఎక్కడైతే స్త్రీలు పూజించబడతారో అక్కడే దేవతలు కొలువుందురు అన్నట్టుగా సారు మా మహిళలకు ఎంతో సహకారాన్ని అందించారు. సో నేను ఈ ప్రెస్ అంటే ఈ సమావేశం సందర్భంగా విన్నవించుకుంటుంది ఏంటంటే, సార్ యొక్క కోరిక మేరకు వీలైనంతగా మహిళల్లో, ఆడపిల్లల్లో కరాటే గురించి చైతన్యాన్ని అందిస్తానని మాట ఇస్తున్నాను. ధన్యవాదాలు.